హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు ఒక అద్భుతమైన open plots మీ ముందుకి తీసుకువచ్చాను. ఇంతకీ ఇది ఎక్కడో తెలుసా? మన హనుమాన్ జంక్షన్ కి అతి దగ్గరలో త్వరలో లాంచ్ అవ్వబోతుంది. మచిలీపట్నం నూజివీడు కల్లూరు రోడ్ హైవే ఫేసింగ్ లో ఉందండి ఈ వెంచర్ అయితే. మరి ఈ ప్రాజెక్టు ఏపీ సిఆర్డిఏ అప్రూవ్డ్ layout అండి. క్లియర్ టైటిల్ తో లాంచ్ అవ్వబోతుంది. మరి ఈ ప్రాజెక్టు 19 ఎకరాలలో డెవలప్మెంట్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ లో commercial, semi commercial, residential plots అయితే అందుబాటులోనే ఉన్నాయి. పర్ స్క్వేర్ యార్డ్ కేవలం 18,000 మాత్రమే. మరి అత్యంత కట్టుబాటు ప్రమాణాలు పాటిస్తున్నారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, వెంచర్ చూసుకుంటూ మరిన్ని వివరాలన్నీ మాట్లాడుకుందాం. ఏమేం ఎమ్యూనిటీస్ డెవలప్ చేస్తున్నారు, ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్స్ ఏంటి, అన్ని కూడా వెంచర్ చూసుకుంటూ మాట్లాడుకుందాం పదండి.
మరి ఈ ప్రాజెక్ట్ అయితే 19 ఎకరాలలో అయితే డిజైన్ చేస్తున్నారు. ఇందులో ఎమ్యూనిటీస్ వచ్చేసి సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి, క్లియర్ టైటిల్తో ఉంది అండ్ 100% వాస్తుతో ఈ ప్లాట్స్ అయితే డిజైన్ చేస్తున్నారు. ఇంకా అందమైన ఎంట్రన్స్ ఆర్చ్ విత్ గేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వెంచర్ చుట్టూ compound wall, black top roads, open drainage system. ఈ ప్రాజెక్ట్లో ఒక ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ని కూడా నిర్మించి ప్రతి ప్లాట్కి మంచినీటి పైప్ లైన్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. ఇంకంతేకాదు, అద్భుతమైన స్ట్రీట్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. రోడ్లకి ఇరువైపులా కూడా అవెన్యూ ప్లాంటేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మరి ఇక్కడ commercial, semi commercial, residential plots అయితే అతి తక్కువ ధరలోనే అందుబాటులోనే ఉన్నాయండి. Per square yard just 18,000 rupees మాత్రమే. ఇంకా పిల్లల కోసం పార్క్ కూడా ఉందండి. సో చూసారు కదండి ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్. సో ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ యొక్క లొకేషన్ హైలైట్స్ చూద్దాము. జేఎంజే జూనియర్ గర్ల్స్ కాలేజ్, జవహర్ నవోదయ విద్యాలయం, ఉషారామ కాలేజ్ మన ప్రాజెక్ట్కి నియర్ బై లొకేటెడ్లోనే ఉన్నాయి. ఇంకా గన్నవరం కూడా అతి దగ్గరలోనే ఉందండి. విజయవాడ ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరలోనే ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా చాలా దగ్గరలోనే ఉందండి మన ప్రాజెక్ట్కి అయితే. ఏదైనా ప్లాట్ కొనుగోలు చేసుకోవాలన్నా, కమర్షియల్ కానీ సెమీ కమర్షియల్, రెసిడెన్షియల్ ప్లాట్స్లో ఏదైనా మీరు కొనుగోలు చేసుకోవాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. లేదంటే మా వెంచర్ని ఒకసారి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చిన ప్లాట్ని కొనుగోలు చేసుకోండి. ప్రజెంట్ అయితే పర్ స్క్వేర్ యార్డ్ 18,000 ఛార్జ్ చేస్తున్నారండి.
చూసారు కదండి ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో, చాలా అద్భుతమైన డెవలప్మెంట్స్ అయితే చేస్తున్నారండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.